హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Soujanya. Welcome to my channel. ఈరోజు నేను కొత్తగా ఫస్ట్ వీడియో స్టార్ట్ చేశానండి యూట్యూబ్లో. ఛానల్ పేరు Cook With Sowji. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు నేను చామదుంపల కూర చేస్తున్నానండి. దీన్ని అన్నం పెరుగులోకి, లైక్ పప్పన్నంలోకి. నేను ఈరోజు అయితే రై డైరెక్ట్గా రైస్లోనే కలుపుకొని తిన్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ చామగుం చామ చామదుంపలు వచ్చేసి మట్టిలో ఉంటాయి కదండి, నేను అందుకే వాష్ చేసుకుంటున్నాను. మీరు చూడొచ్చు ఎంత వాటర్ ఎంత మట్టి మట్టి అవుతాయో అనేసి. చూద్దాం. ఇక్కడ చూడండి, నేను వాష్ చేశాక కూడా ఇంకా అది మట్టి ఉంది. అందుకే రుద్ది రుద్ది క్లీన్ చేసుకోవాలి, లేకపోతే బాయిల్ చేసే టైంలో నాకు ఎందుకో నచ్చదండి. అందుకే నేను ఒక బాగా నీట్గా వాష్ చేస్తాను. ఒకసారి ఇలా వాష్ చేశాక నేను మరీ ఇంకొకసారి కొత్త లైక్ నీట్గా ఉన్న వాటర్ తీసుకొని మరీ వాష్ చేస్తా. అది కూడా ఉంటుంది చూడండి. చూడండి వాటర్ ఎంత గలీజ్గా వచ్చాయి. అది మట్టి అండి, మరి గలీజ్ అంటే గలీజ్ అనుకోకండి. ఇప్పుడు నేను మరీ ప్లెయిన్ వాటర్ తీసుకొని ఇంకొకసారి వాష్ చేస్తున్నానండి. సో క్లీన్గా ఉంటాయి అనేసి అంతే. ఓకే అండి, వాషింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని బాయిలింగ్, ఇక్కడ మనము టూ టైప్స్ చేయొచ్చండి. ఒకరు ఒకటి బాయిల్ చేస్తాం, ఇంకొకటి ప్రెషర్ కుక్ చేస్తాం. ప్రెషర్ కుక్ నార్మల్గా టూ టు త్రీ విజిల్స్ పెట్టేస్తే సరిపోతుందండి. బట్ నాకెందుకో ఒకసారి టూ విజిల్స్ పెట్టి చూసాను, ఇంకా గట్టిగా అనిపించింది. మరీ దాన్ని ఇంకొకసారి పెట్టాను, నాకు దానికన్నా ఇది ఈజీ అనిపించింది. ఒక బౌల్లో జస్ట్ సాల్ట్ వేసుకొని, కొంచెం జస్ట్ బాయిలింగ్కి సాల్ట్ వేసుకొని, టర్మరిక్ అదే పసుపు వేసుకొని, ఈ చామదుంపలన్నీ దాంట్లో వేసేసి దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవడమే. ఒక టెన్ మినిట్స్ అలా అవుతుందండి బాయిలింగ్కి. చూద్దాం.
ఇప్పుడు బాయిలింగ్ స్టార్ట్ అయ్యిందండి, మీకు అక్కడ చూస్తే తెలుస్తుంది కదండి. ఇప్పుడు నేను ఒక నైఫ్ తీసుకొని గుచ్చుతాను చూడండి. సో అది నైఫ్ సాఫ్ట్గా లైక్ స్మూత్గా వెళ్ళింది అంటే చామదుంపలు ఫ్రై అయినాయి, సారీ లైక్ బాయిల్ అయ్యాయి అని మనం దాన్ని అయ్యాయి చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి స్ట్రైనర్లో వీటిని వడగట్టేసుకోవడం. నేను వడగట్టుకున్న తర్వాత ఇంకొకసారి వాటర్ వేసానండి, కొంచెం త్వరగా కూల్ అవుతాయి, నాకు ఆఫీస్కి వెళ్ళడానికి టైం అయిపోతుందని. వీటిని కొంచెం అది వాటర్ అంతా కొంచెం హీట్ తగ్గడం, వాటర్ అంతా ఇది ఏంటండి స్ట్రెయిన్ అయిపోతే మేలు అనేసి నేను వేరే పని చేసుకోవడానికి వెళ్ళాను ఇంట్లో. ఇప్పుడు వీటిని పీలింగ్ స్టార్ట్ చేయొచ్చు. పీలింగ్ కూడా మనం టూ టైప్స్ చేసుకోవచ్చు అండి. ఒకటి వచ్చేసి చేత్తో చేసుకోవచ్చు, ఇంకొకటి పీలర్తో. మీకు పీలర్తో నేను చూపిస్తాను. పీలర్ని మనం పీల్ చేస్తున్న టైంలో దాన్ని అతుక్కుంటుంటాయి, మరి దాన్ని క్లీన్ చేయాలి, మరి దీన్ని ఇది చేస్తూ ఉండాలి, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. నాకు చేత్తోనే ఈజీగా ఉంటుందండి, బట్ మీకు చూపించడానికి నేను ఆ పీలర్ యూస్ చేస్తున్నాను. బట్ ఇంట్లో అయితే నేను చేత్తోనే పీల్ చేస్తాను. నాకు ఎందుకో మరి దాన్ని కడగడము అంత ఇబ్బంది అనిపిస్తుంది. మనం చెయ్యి చేసుకుంటాం, ఎండ్ ఆఫ్ the day దాన్ని చేసుకుంటాం. చూడండి మీకే తెలుస్తుంది ఒకసారి. ఇప్పుడు నేను తీస్తా చూడండి, అదంతా దానికి అతుక్కొని ఉంటుంది పీలర్కి, ఇలా అవుతుందండి. దాంతో పోలిస్తే చేతులు బెటర్. మీకు ఎవరికైనా నెయిల్స్లో స్ట్రక్ అవుతుందని అనిపి అనుకునే వాళ్ళు దీంతోనే చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఫస్ట్ వీడియో కదండి, అందుకే నాకు ఎలా తీసుకోవాలో తెలియదు. ఒక్కొక్కసారి సైడ్కి తీసుకుని వెళ్ళిపోతున్నాను నార్మల్గా చేయడానికి అని, గుర్తొచ్చినప్పుడు మరీ వీడియో ముందుకు వస్తూ ఉన్నాను. పీలింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. కట్ చేసుకోవడంలో కూడా టూ టైప్స్ అండి. కొంతమంది చిన్న చిన్నగా క్యూబ్స్లో కట్ చేసుకుంటారు. నేనైతే ఫ్లాట్గా కట్ చేసుకుంటాను, అంటే చిన్న చిన్న పీసెస్లో లైక్ పొడుగు రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను మీకు దీంట్లో వీడియోలో చూపిస్తాను దగ్గర నుండి ఎలా కట్ చేసుకోవాలి, ఎంత అనేసి, అండ్ లైక్ ఏ థిక్నెస్ ఉండాలి అని. కొంచెం మరీ ఎక్కువ థిక్ ఉంటే మెత్తగా అవుతుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను, ఒక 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 పీస్ చూపిస్తాను. ఆ రేంజ్ అలా ఉంటే కొంచెం క్రంచీగా ఉంటుందండి, బాగుంటుంది. పెరగన్నంలో అలా తినడానికి బాగుంటుంది.
కటింగ్ అయిపోయిందండి. నేను ఇక్కడ ఐరన్ కడాయి తీసుకున్నాను, నాతో నాన్ స్టిక్ లేదండి. లైక్ కావాలనుకున్న నాన్ స్టిక్ యూస్ చేయొచ్చు. స్టీల్ యూస్ చేయకండి, తిన్నగా ఉంటే. కొంచెం లావుగా ఉంది, మందంగా ఉందంటే యూస్ చేసుకోండి. ఎందుకంటే త్వరగా పోపు మాడిపోతుంది మనకు, మా అది క్రంచీనెస్ రాదు. నేను అందుకే ఐరనే యూస్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ నేను పులుపు ఏమి వాడట్లేదు కాబట్టి నేను ఇలాగే లైక్ ఐరన్ పెట్టుకుంటాను. ఆయిల్ కొంచెం నేను ఎక్కువ వేసుకున్నానండి, మీరు అంత వేసుకోకండి, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది మీకు. ఎందుకంటే నేను దీంట్లోకే తర్వాత వైట్ రైస్ వేసుకొని నేను అన్నం మసాలా చేసుకుంటాను, ఎందుకంటే ఒకతే ఉన్నాను, నాకు అది సరిపోదు తినడానికి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, తర్వాత ఉద్దిపప్పు, కరివేపాకు ఇవన్నీ తిరువాతికి ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకొని చిటపటలాడి చిటపట అనే సౌండ్ వచ్చినప్పుడు మనం ఇక్కడ నేను ఇప్పుడు కరివేపాకు వేసుకుంటాను. దాని తర్వాత అవన్నీ వేసు చామదుంపలు వేసుకుంటున్నానండి. వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోండి. నా దగ్గర ట్రైపాడ్ ఏంటి లేదండి, చేత్తోనే చేస్తున్నాను. ఫస్ట్ వీడియో కదా, మరి అవుతుందో లేదో, చేస్తానో లేదో నా మీద నాకు నమ్మకం లేదండి. అందుకనేసి నేను డబ్బులు పెట్టి కొనుక్కోవడానికి రెడీగా లేను. ఒక రెండు మూడు వీడియోల వరకు నేను చేత్తోనే చేస్తాను, చూస్తాను. ఒకవేళ నాకు కాన్ఫిడెన్స్ వచ్చి ఓకే నేను చేయగలను అనుకున్నప్పుడు నేను ట్రైపాడ్ అవి తీసుకుంటాను. ప్రస్తుతానికైతే వీడియో అలా ఇలా మూవ్ అవుతుంటుందండి, ఏమనుకోకండి. అక్కడ వెనక ఉంది కదండి బాక్స్, అదే నా ట్రైపాడ్ ప్రస్తుతానికి. దాని మీద పెట్టి నేను కటింగ్ అవన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ ఎంత అంత అని చెప్పలేము, మీకు రుచికి ఎంత కావాలంటే అంత. ఫస్ట్ కొంచెం వేసుకోండి మగ్గించేంత వరకు, నాకు కొంచెం అది లోపలికి సాల్ట్ అంతా పుల్ల పుల్ల తెలుస్తుంది మనకు ఉప్పు. తర్వాత మనం మసాలా వేసుకునే టైంలో కొంచెం నోట్లో పెట్టుకొని చూసి మరి ఇంకొక ఇంకొకసారి వేసుకోవచ్చండి. ఇది నేను ఒక్కరి కోసమే కుక్ చేస్తున్నానండి, అంటే నా ఒక్కదాని కోసం నేను చేసుకుంటున్నాను. సో జస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి ఎంత వేసుకోవాలి అని చెప్తున్నాను. బట్ ఇదంతా ఇబ్బంది ఏమి ఉండదండి. మనం చేసుకునే టైంలో ఫస్ట్ కొంచెం కారం వేసుకొని ఉప్పు మసాలా అన్నీ వేసుకొని చూసుకొని ఏది తగ్గిందో దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టర్మరిక్ కూడా one by fourth teaspoon వేసుకున్నానండి. ఇది red chilli powder same one by four teaspoon. నేను కొంచెం కారం తక్కువ తింటాను.
జీరా పౌడర్ అండి ఇది, same one by four teaspoon. ఇది గరం మసాలా ఇంట్లో చేసింది, మా అమ్మ చేసి పంపించారండి అది అది వన్ బై ఫోర్త్ టీ స్పూనే వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేస్తే ఆ మసాలా మంచిగా వేడి అవుతుంది కదండి, గమగమ మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. అయిపోయిందండి ఫ్రై చేయడం. అది యాక్చువల్లీ మంచి సౌండ్ వస్తుంది. నేను బౌల్లో తీసుకుంటున్నాను, ఎందుకు అంటే నాకు అక్కడ ఉన్న ఆయిల్ ఆ తర్వాత అదంతా ఉంటుంది కదండి, మసాలా స్పైస్ అంతా, అది నేను వైట్ రైస్ చేసుకొని దాంట్లో కలుపుకొనేసి దానికి దీన్ని సైడ్ డిష్ పెట్టుకుంటాను. మీకు లాస్ట్కి ఒక పిక్ యాడ్ చేస్తాను, దాంట్లో తెలుస్తుంది మీకు. నేను కొత్తిమీర అవన్నీ వేసుకోలేదండి, ఒకదానికోసం నాకు అంత అవసరం లేదనిపించింది. అండ్ అదేమో గార్నిష్ అదంతా నేను ఫ్యాన్సీ చేయలేను, మంచి.